Hello viewers, welcome back to our channel Smileys Lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఏంటి, నేనైతే మంచి బిజినెస్ ఐడియాతో అయితే మేము ముందటికి వచ్చిన. మరి మీరు ఎలా రెస్పాండ్ అవుతారో చూడాలి ఇక. సో తమ్నేల్ చూసి ఉంటే మీకు అయితే అర్థమైపోయి ఉంటుంది కదా బిజినెస్ ఏంటి అని. మరి ఆ బిజినెస్ గురించి తెలుసుకోబోయే ముందు అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే, ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉండి బయటికి వెళ్ళి పని చేసుకునే స్థితిలో ఉన్నారా? అండ్ అసలు ఇంట్లోనే ఉంటున్నారా? ఎలాంటి బిజినెస్ చేయాలో అర్థం కావట్లేదా? ఇంట్లో నుంచే మంచి ప్రాఫిట్ ఎర్న్ చేయాలనుకుంటున్నారా? ఈ వీడియో మీకోసమే. సో లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ ముందుకైతే మంచి ప్లాట్ఫామ్ అయితే తీసుకొచ్చానండి, అదే ecommerce business. E commerce business ఎలా చేయాలి ఏంటి, అక్క జిఎస్టీఐఎన్ నెంబర్ లేదు కదా అంటే, జిఎస్టీఐఎన్ నెంబర్ లేకున్నా కూడా మనం మీషోలో అయితే మంచిగా బిజినెస్ అయితే చేసుకోవచ్చు. బిజినెస్ అంటే మళ్ళీ పె- చాలా పెట్టుబడి పెట్టాలి కదా అక్క అనుకుంటారేమో. జస్ట్ ఫైవ్ థౌజండ్ తోటి స్టార్ట్ చేయండి ఫస్ట్. మీకు బిజినెస్ పెరిగిన కొద్దీ మీరు అమౌంట్ కూడా ఎక్కువ పెట్టి ప్రోడక్ట్స్ అయితే తీసుకోవచ్చు. సో జస్ట్ ఫైవ్ థౌజండ్ తోటి అయితే మనం ఈ ఈకామర్స్ మీషో బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఏంటి, జిఎస్టీఐఎన్ నెంబర్ లేకున్నా కూడా మనం బిజినెస్ చేసుకోవచ్చు, అది ఎలా అక్క? అది ఎలా అంటే మనకు పాన్ కార్డ్ ఉంటే మనము ఎన్రోల్మెంట్ ఐడి అయితే క్రియేట్ చేసుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఎన్రోల్మెంట్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి మళ్ళీ ఏమైనా పే పేమెంట్ చేయాల్సి వస్తుందా? ఎలాంటి పేమెంట్స్ అవసరం లేదండి, free of cost enrolment I D అయితే. సో మరి ఎంతమంది బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది? జస్ట్ ఫైవ్ థౌజండ్ తోటి మీ బిజినెస్ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ప్లీజ్ ఈ ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లోనైతే చెప్పండి. మీ కామెంట్స్ని బట్టి నెక్స్ట్ వీడియోలోనైతే మీషో సేలర్ రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలి అండ్ ఎన్రోల్మెంట్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలి, బ్యాంక్ డీటెయిల్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో అప్పటి వరకు చూస్తున్నానని స్మైలీ లైఫ్ స్టైల్. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ వీడియో నచ్చిందా లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి యూజ్ అవుతుంది అనుకుంటే. Thank you so much for watching, friends. Bye bye.